నమస్తే ఫ్రెండ్స్ అందరికీ, welcome back to Mana village comedy. అందరికైతే ముందుగా దీపావళి పండుగ శుభాకాంక్షలు. బావా, నువ్వు కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ దీపావళి శుభాకాంక్షలు చెప్తావా?
చెప్తా మల్లిక, Mana village comedy family members అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
ఇక ఇవాళ మన వీడియో ఏంటిదంటే నా ముద్దుల పెళ్ళాం పార్ట్ థర్టీ ఎయిట్. చూడండి, చూసి ఎట్లుందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్దాం పదండి. ఓకే, వీడియో చూసే ముందైతే తప్పకుండా లైక్ చేసి చూడండి.
బాపా ఫోటో మంచిగా దించే. సరేరా దించు తాగు. ఇంకెంతసేపే దించినవా? అగో ఇదేదో ఎర్రగత్తందేంద్రా, దేన్నొత్తమంటావురా? నీ అవ్వ ఫోటో దించమంటే గింతసేపు ఎత్తవింది. నువ్వు దించేలేవు, దీపావళి పండుగ అయిపోయేటట్టున్నది పో. నీ అవ్వ నువ్వు వీడియో తీస్తానవు కాదే. నీకెన్నిసార్లు చెప్పాలనే బాపా, గీదొత్తే గీదొత్తితే ఫోటో వత్తది. అయ్యో గీ మధ్యలో తుడారా ప్రసాదు, నేను మర్చిపోయినరా. కోపానికి రాకరా, పో పో మళ్ళీ పోయి నిల్చోపో, నేను దించుతా. ఆ, దించే బాపా. ఇక ఇగో గీ చెట్టు కూడా వాడాలనే. ఈ ఫోటోను నేను డీపీ పెట్టుకుంటా, మంచిగా దించే. సరేరా ప్రసాదు, నువ్వైతే చక్కగా నిల్చోరా, అంతెట్లా నువ్వు నిలబడ్డావు. ఓకేనా నే మంచిగా నిలబడ్డానా? మంచిగానే నిలబడ్డావు కానీ కొంచెం నవ్వరాదురా. చాలా ఇట్లా ఆ పండు కనబడేటట్టు నవ్వరాదురా కొంచెం, నువ్వు నవ్వినట్టే కనిపించలేదు ఫోటోలా.
<laughs> బావా పళ్ళు ఇగిలియకు, అంత మంచిగా కనబడతలేవు.
ఏ ఇట్లనే మంచిగున్నాడు మల్లిక. అరే ప్రసాదు నువ్వు ఇట్లనే ఉండరా. నీ అవ్వ ఎంతసేపు ఉండమంటావే ఇట్లా, దించు. ఆ అయిపోయింది రారా, చూసుకో వచ్చి చూస్తా గానీ గీ చెట్టు కొరుకుతూనే ఇంకోటి దించు నన్ను. తొందరగా అనిరా ప్రసాదు, ఇల్లుకు డెకరేషన్ వేయాలి, గా లైటింగ్ పెట్టద్దా ఇంకా? ఏ పెడదామా ఆగే బాపా, గీ ఫోజులో ఒక్క ఫోటో దించు.
ఆ, అయ్య కొడుకులు ఇద్దరు గిట్నే ఫోటోలు దిక్కుంటుండ్రి.
అబ్బో మీ అమ్మ వచ్చిందిరా, సెల్లు తీసుకో. ఏ నేను కాదే కాంతం, నీ కొడుకే ఫోటోలు దిగుతా దిగుతా అన్నాడు.
అబ్బా నువ్వు కాదా అయితే? మంచిగా ఇద్దరు పని పాట లేకుండా ఫోటోలు దిగుతారు, ఇంకా నువ్వు కాదంటానవా? ఆగు, గా కోడలు ఒకతే పూలదండలు కట్టుకుంటాంది, మరి పోయి కడదామని లేదు, గా పుల్ల కట్టంగా మీరు చూసుకుంటుంటారు.
ఏ ఆగే కాంతం, చెత్త చెత్త ఆగు, పోయి కడతా.
అరా ప్రసాదు, గిందుకోసమేనారా పొద్దున పొద్దున్నే రెడయ్యారు ఇద్దరు? ఏమన్నా పని కాసరైతారంటే అచ్చి మంచిగా ఫోటోలు దిగుతారు.
ఏ నేను కాదే అమ్మా, బాపే ఫోటో దించుతా దాదా అన్నాడు. ఊరి నీ ప్రసాద్గా గిట్లికిత్తానవేంద్రా మీ అమ్మ దగ్గర నన్ను?
అగో నువ్వేనాట కదా ఊలబెట్టింది, బయట పడతానే చూసినావా? బొచ్చడు పని పెట్టుకొని సోకుల పడకుండా ఫోటోలు దిగుతారా మీరు?
నువ్వు కూడా రెడీ అయ్యిరా పోవే, ఇద్దరం ఫోటోలు దిగుదాం. అవునే అమ్మా, నువ్వు కూడా తయారయ్యిరా పోవే, నిన్ను మంచిగా ఫోటో దించుతా.
గదొకటే తక్కువైంది, నాకు బొచ్చడు పనున్నది.
ఏ అమ్మా ప్లీజ్, ఏ రెడీగా పో.
ఏ ఉండురా ప్రసాదు, సాయంత్రం ఇట్లా రెడైనాక దించుదు, ఇప్పుడు నాకు పనున్నది.
కాంతం ఏం చేస్తారే?
ఆ సావిత్రి వచ్చినవానే?
ఆ వచ్చిందే, పోదామా దీపం చిప్పలకు?
ఆ పోదామే.
అబ్బా కాంతం, ఇల్లుకు రంగులేసినాక మంచిగా ఉన్నదే.
మంచిగుందానే సావిత్రి?
ఆ మంచిగా ఉందే. ఇంకా ఆ పూలదండలను అయోటి అయోటి కడితే అయిపో కదా.
గదానే సావిత్రి, కట్టుమన్ననే. కట్టుమంటే అయ్య కొడుకులు ఇద్దరు కలిసి సోకులు ఆడుకుంటా ఫోటోలు దిగుతారు.
అట్లనా? సరే రాయ మరి, అక్కడ లింగక్క చూస్తాంది మన కోసం, పోదాంపా.
సరేనే సావిత్రి, పోదాంపా. అరే ప్రసాదు, నేను వచ్చేంత వరకు మంచిగా ఇంటికి డెకరేషన్ అయ్యుర్రా, ఇంకా అట్లనే ఫోటోలు దిక్కుంటుండకురి. మల్లిక నువ్వు దిగే, వాళ్ళు డెకరేషన్ ఎత్తారు గాని. సరే అత్తమ్మ, గిది ఒకటే గీ గల్మం కడతానా. పావే సావిత్రి.
ఓ బావా, అక్కడేం చెప్తారు? ఇటు రారి, ఫోటోలు దిగుదాం. మేం దిగమోయ్ బామ్మర్ది, అట్లాంటివి మాకు ఇష్టం లేవు. కావాలంటే సోకులా పడుకుంటా మీరే దిగుర్రి అయ్య కొడుకులు. అగో ఏందే బాపా, బావ గట్ల మాట్లాడుతాండు? ఏమోరా నాకేం తెలుసు. ఏమైందన్నా గట్లంటాను? మనం కూడా ఫోటోలు దిగుదాం కదా. ఏ అరే తమ్మి, అట్టియా లొంగిపోవద్దురా అల్లకు. ఎందుకన్నా? అట్లా కాదురా తమ్మి, దీపావళికి నీకు బండి కొనిత్తా అన్నారు, నాకేమో తులం చైన్ ఎత్తా అన్నారు. వీళ్ళు అన్నీ మర్చిపోయి ఫోటోలు దిగుదాను రా అంటారు. వాళ్ళు ఎప్పుడన్నారన్నా నాకు తెలియకుండా? వాళ్ళు అనుకుంటేంది తమ్మి, వాళ్ళు పెట్టాలే, మనం తీసుకోవాలి. వాళ్ళు కొనిచ్చేదాకా మనం వీళ్ళతోటి గిట్లనే ఉండాలి. ప్రసాదు పారా, మనం ఆ డెకరేషన్ మొత్తం వేద్దాం. సరేనే చేద్దాం పా.
తాతయ్య నాకు బాంబులు కొనియవా?
బాంబులా చింటయ్యా, నేను నిన్ననే కొనుకొచ్చినా నీకోసం.
అబ్బా తాతయ్య, నువ్వు నిన్ననే తెచ్చినవా? ఏయ్, బాంబులు తెచ్చిండు తాతయ్య. మరి నాకు ఎందుకు చెప్తలేవే? నేను పొద్దుటి నుండి కాల్చుకుందును కదా.
<laughs> నువ్వు గిట్ల అల్లరి చేస్తావని చెప్పలేదు చింటయ్య. అందరం కలిసి సాయంత్రం కాల్చుకుందాం, సరేనా?
సరే తాతయ్య. సావిత్రి, ఈసారి చిప్పలు చూసినావానే? మంచిగా ఉన్నాయి కొత్త కొత్త డిజైన్లతోటి.
అవునే కాంతం, ఈసారి ముద్దు ఉన్నాయి చిప్పలు. అవో డజను అవో డజన్ తీసుకుందామానే?
డజన్ డజన్ తీసుకుండేందుకే, ఒక్కడ మంచి చిప్పలు చూసి అన్ని గుత్తపడితే అయిపోతుంది కాదే. ఎట్లా ముగ్గురం ఉన్నాం, మనిషికి నత్తాయి.
అట్లా నానే కాంతం, నువ్వు మంచిగా చెప్పినవే. ఇక ముగ్గురం కలిసి ఇక మంచి చిప్పలు తీసుకుందాం పట్టు. అబ్బా మీ తెలివిలో తెలివి పోర్రే. మరి ఇంకేం చూస్తారే? ఆ చిప్పులంటి కలదాన్ని అడుగుర్రి ఎంతకిత్తదో.
ఓ బుజ్జి, గీ చిప్పలు మంచిగా ఉన్నాయి, డజన్ ఎట్లా పడుతుంది?
గయా అమ్మ, గయ అయితే డజన్కు వంద రూపాయలు.
అబ్బా గంత పిర ఉన్నాయింది. అయ్యి చిప్పలు అనుకుంటున్నావా బంగారం అనుకుంటున్నావా? ఏమో బంగారం తీరే రేటు పెంచబడుతుంది.
రేటు పెరిగిందమ్మా, మునుపటి తీరు కాదు.
అగా ఇక బంగారానికి రేటు పెంచినట్టే చిప్పలకు కూడా రేటు పెంచుతారా? నే చిప్పులు పురదానా?
ఏంటిదే ఓ మిడిగుడ్లదానా, నన్నే చిప్పిరింటికలదానంటావా? జరా మాటలు మంచిగా రాని.
అగో ఏందేమో నీకు బాగానే కోపం వస్తుంది. మరి అవి గంత రేటు చెప్తారా? చిప్పులు అనుకుంటున్నావా బంగారం అనుకుంటున్నావా? ఓ బుజ్జి, ఇక గంటగానం అది కానీ ఓ యాభై రూపాయలకి.
గీ పొద్దు పొద్దునే గిట్ల బేరం చేత్తరేందవ్వా? మంచి బేరమే వచ్చింది. వంద రూపాయలకు డజన్ అంటే యాభై రూపాయలకు అడుగుతారు.
ఇయ్య రాదవ్వా, యాభై రూపాయలు మా పడతాయి.
ఏ రావమ్మా, యాభై రూపాయలకైతే రావు.
ఏ ఇయ్య రావే పొల్లా, నీ సొమ్మేదో అరిగిపోయినట్టు ఏ పడుతుంది. గా మట్టి చిప్పలకే గింత రేటా?
ఏ మేము ఇయ్యమవ్వా, మాకు ఆ రేటుకు పడది, నేను ఇయ్య. నాకు పడ్డాయే ఎనభై రూపాయలు, నీకు యాభై రూపాయలకి ఎట్లయితే చెప్పు. ఇక మీరు చిప్పలు కొన్నారు ఏం కొన్నారు కానీ పోర్రీగా.
అబ్బో మాదాలు పట్టు, మేమంటే చిప్పలు కొనమాట. ఇక నీది అమ్మే ముఖమేనని ఇక మేము కొనం. ఏ కాంతం కట్టేటవా, గా అన్న దగ్గర తీసుకున్నాం ఈ చిప్పులు కూడా అమ్మది.
అవునే, అచ్చుడు అచ్చుడు దీనే మందలిచ్చినాం చూడు, మన చెప్తోటి మనమే కొట్టుకున్నట్టయిందే. పా గా అన్న దగ్గరికి పోదాం.
ఓ అవ్వా రారా వీటు, చిప్పలు చిప్పలు, ధర తక్కువ ఎలుగెక్కువ, ధర తక్కువ ఎలుగెక్కువ.
అగో కాంతం, ఈ చిప్పలకు ధర తక్కువ అంటాండి కదే ఈ అంకులు.
ఏందవ్వా నన్ను అంకులు అంటున్నావు, నువ్వే అమ్మమ్మ తీరున్నావు.
అగో నువ్వు అంకులు కాదా? పైన బట్ట అయింది కింద బొత్త అయింది, ఇంకా నువ్వు అంకులు కాదా? నా ఇటుకలన్నీ ఊసిపోయినాయి కదా.
ఏ కాదవ్వా, నాకు తొందరగా ఊసిపోయి తెల్లబడ్డే ఎంటికలు, నాకు ఇరవై సంవత్సరాలే అవ్వా.
అయ్యో పాపం, పెళ్ళి అయిందా పిల్లగా నీకు?
కాలే కాలే అవ్వా, చూస్తారు సంబంధాలు.
ఇక చూడక పిల్లగా సంబంధాలు.
అగో గట్లెందుకంటారవ్వా?
నీకు పెళ్లి కాలేదంటివి కదా?
కాలేదవ్వా.
ఇక కాదు సూతం.
అబ్బో భలే పేరం వచ్చింది పో. ఇక ఈ పండుగ పూట నాకు శాపనార్థాలు పెడతారు, పోరి పోరవ్వా. ఇక మీతో జరిసేపు ఉంటే నన్ను సన్యాసం చేసినా చేస్తారు మీరు. అసలే నేను పెళ్లి కావాల్సిన పోరవ్వా మీరు.
పాపం పొలగానికి పెళ్లి కావాలని ఉన్నది కావచ్చే. ఏ నువ్వు పెళ్లి కాలేదని ఏం బాధపడకు పిల్లగా, ఇంకొన్ని వద్దులైతే అదే అలవాటు అవుతుంది పిల్లగా.
నీ అవ్వ ముసల్దానా, నడువు ఇక్కడి నుంచి వెళ్ళి. పొద్దుగాల పొద్దుగాల మంచి పేరాలు వస్తున్నాయి, మిమ్మల్ని చూసి ఏమనుకున్నా, పోరాటు.
లింగక్క ఏందే పాపం పూలగాని గట్ల అనబడుతుంది? ఆడే పెళ్లిగాక ఒక గోస పడతాడు, ఆనే నువ్వు ఇంకా రెచ్చగొట్టబడుతుంది.
ఏ నీకు తెలియదుండే కాంతం, అట్లా అనకపోతే మనల్ని అట్టోళ్ళు అనుకుంటారే, మనల్ని ఎడ్డోళ్ళని చేసి మోసం చేస్తారే. ఈ బయటకు వచ్చిన కాడ జరా జాగ్రత్త ఉండాలి. అమ్మేటోళ్ళను అసలే నమ్మతే, అలా కొంతమంది ఉంటారే, తిమ్మిని బొమ్మ చేస్తారు, బొమ్మని తిమ్మిని చేస్తారు.
ఏమో తీయే, మనం ఏమిటికి వచ్చినాం, ఏమైతుంది? జల్ది చిప్పలు తీసుకొని పోదాంపా.
అవునే కాంతం, జల్దీ చిప్పలు తీసుకొని పోదాంపా. ఆనే మీరు చిప్పలు తీసుకోగా నేనేమైనా అడ్డం పన్నానా అని తీసుకోవద్దని?
నీకు పురుగు మెసులుతాందే లింగక్క, సపడేకుండు. కాలికెత్తే మెడకెత్తేది, మెడకెత్తే కాలికెత్తేది, అన్ని గియ్యే ముచ్చట్లు.
అబ్బా అబ్బా పావే కాంతం, ఏమనకు, అన్న దగ్గరికి పోదాంపా, అన్న దగ్గర తీసుకుందాం.
డజన్ వంద, డజన్ వంద. ఓ అవ్వలు ఎందుకు ఆలోచిస్తారు? రారి రారి, ఈ దీపావళికి స్పెషల్ దీపాలు తీసుకొచ్చిన. నూనె పోతే వెలిగే దీపాలు కాదు, నీళ్లు పోతే వెలిగే దీపాలు తీసుకొచ్చిన. తీసుకోరు తీసుకోరి, అగ్గువ అగ్గువ.
ఆగో లింగక్క, ఇది నూనె తెలియటి కాదట కదనే. అవునే, నేను కొత్తగా వింటానా నేను. మరి ఇంట్లో ఏం పోతే వెలుగుతాయి
ఇంట్లో ఫిల్టర్ నీళ్ళు పోతే తెలుగుతాయవ్వా.
అబ్బా, నీళ్ళు తెలుగుతాయా? ఏమో దీపాలు గమ్మతున్నాయి, నేనెన్నడు చూడలే.
అవునే కాంతం, నేను కూడా విన్నట్టు చూడలేదే, ఇవేయో కొత్తగా అనిపిస్తాను. తీసుకున్నావా నే కాంతం?
ఆ తీసుకుందామే లింగక్క, బేరం చేద్దాం. అన్న మరి ఎట్లిస్తానే డజన్?
అగ్వనే అగ్వనే వందకు డజన్.
అగ్గు అగ్గు అంటాను, ఒకసారి చూపెట్టు.
ఓ మీరు గాసిప్పలు అడుగుతారా? అవి అయితే ఒక షిప్ప వంద పడుతుందమ్మా.
అబ్బా వందనా? నీ బొంద మీద పెట్టుకోపో, ఒక్క చిప్పకు వందనాట.
కాంతం, నేను మొదగాలని చెప్తున్నా కాదే, నీ అన్న దగ్గరికి పోవద్దే అంటే ఏ గీ అన్ననే మంచిగా ఇస్తాడు అంటివి, ఇప్పుడు మంచిగా ఉందా?
నీ అవలింగక్క మర్చిపోయినావానే, నువ్వే తీసుకొచ్చినవి ఈ అన్న దగ్గరకు మంచిగిత్తడని.
అయ్యో నేనే తీసుకొచ్చినా నే కాంతం, నా మంచి మండ. నాకేమెరికనే కాంతం, వీడు అమాయకులు చేసి గిట్ల చేస్తాను అనని. లింగక్క, ఈయన దగ్గర చిప్పలు అసలే కొనద్దే. అవునే సావిత్రి, ఇక్కడ కొనద్దే, పా గటెటు పా. అయ్యో అక్కడ కూర్చున్నావే నా చిన్నప్పటి దోస్తేనే, మంచిగా అగ్గు ఇస్తుంది పారి.
పోరి పోరి ఏడగొంటారో నేను మా చూస్తా, మీరు కొనే మోకాళ్ళే గాని. చీనీ అవ్వ, ఏదో ఒకటి చేసి అంటగడదామంటే వీళ్ళే నాకు పంగనామాలు పెడతారు కదా. చి, ఈ బేరం కూడా అట్టిదయింది.
లింగక్క నువ్వేనానే?
ఆ నేనేనే సుభద్ర, మంచిగానే గుర్తుపడతాను కదనే.
ఏ నాకు కళ్ళు మంచిగానే కనబడతానయే.
మరి అప్పట్లా కనబడతలేవన్నావు కాదే?
గదానే మొన్న బేకుర్తిలా కళ్ళ ఆపరేషన్ చేయించుకున్నానే.
అట్లా నానే ఏ పాటైనా ఈ పైసలు మరి?
ఇక రాను పోను ఖర్చులు అన్నీ కలిపి పదిహేను వేలు ఒడిచినాయే.
అగో గన్నిగానమైనా ఈ పైసలు ఏందో పెరిగినాయి అన్నారు కాదనే, గన్నిగానం ఎట్లయితాయి?
పిరియనే లింగక్క, కానీ మనమే అద్దాలు కొనుక్కోవాలి. ఆ అద్దాలకే దాదాపు పదివేలు అవుతాయి.
ఆహా అట్లా నానే, ఇక నేను కూడా చేయించుకోవాలి సుభద్ర, నా కళ్ళు కూడా నదరిత్తలేవు అంత.
ఓ లింగక్క, అయితే గీమె మీ దోస్తా?
<laughs> దోస్తేనే, మా దోస్తే, మేము చిన్నప్పుడు జబ్బలు జబ్బలు రాసుకొని తిరిగినాం కాదే.
ఆనే లింగక్క, గదంతా ఇంది తిప్పుకొని వచ్చినవే, సీదా ఈడికే పట్టుకత్త అయిపో కదా.
అది గిక్కడనే అమ్ముతాని నాకు తెలియదే, ఇగో గీ అన్న దగ్గరికి వచ్చినాక ఇదాన్ని చూసిన.
మరి ఎంతో కొంత బేరం చేయరాదే, కొనుక్కొని పోదాం.
ఏ సరేనే మా ఎత్త బేరం. ఇగో సుభద్ర, ఈ దీపం చిప్పలు బాగానే పెట్టినావు కాదనే.
బాగానే పెట్టినామే, ఇక మేమే కదా సిప్పలు చేసుడు.
అట్లా నానే, మరి నాకు డజన్కి ఎట్లా ఇస్తావే చిప్పలు?
ఇక డజన్కు వంద అమ్ముతార్రే. ఇక నువ్వు ఎట్లా తెలిసిందాని కాబట్టి ఒక యాభై రూపాయలు ఇపోరాదే.
లింగక్క డజను యాభై ఇస్తుందట కాదే, నలభై కడగరాదు.
నలభై అడుగు అంట, అవే తక్కువనే ఇస్తాను అదే.
ఏ ఇంకో పది రూపాయలు అగ్గు అడగరాదే, మనకే ఆసరా అవుతుంది ఆ పది రూపాయలు.
సరే సరే సుభద్ర, నలభై కాటి ఇస్తావానే డజను? ఇగో వీళ్ళు మా ఆడకట్టి దోస్తులు, తక్కువ ఇస్తా అని ఇక వీళ్ళని ఇక్కడికి తోలుకొచ్చింది.
నలభైకి వడయే, ఇక
మీ ఆడకట్టు దోస్తులు అంటున్నావు కదా, తీసుకోపో.
అబ్బా తక్కువకిత్తాను అక్క నిజంగా నువ్వు.
మరి ఏమనుకుంటానవే, అది నా దోస్తు కదా.
అవునే లింగక్క, ఈ అక్క మంచిది ఉన్నట్టున్నది, మంచి అడగంగానే తక్కువకిచ్చింది. ఇక మనిషికి మూడు మూడు డజన్లు ఈ అక్క.
మూడు మూడు డజన్లు కావాలా? సరే
ఆ మూడు డజన్లు ఇయ్యే సుభద్ర. ఆ మనిషికో సంచి అట్లనే.
సరే సరేనే, పెట్టిత తీసుకపోర్రి. ఇగో తీసుకోర్రే సంచులు.
ఇగో అక్క పైసలు తీసుకో అందరి.
మరి ఇక నేను పోయేస్తానే సుభద్ర.
ఆ, మంచిదే, పోయిరార్రి.
అమ్మమ్మ ఏం చేస్తానవే? దీపాలు ముట్టి తన కన్నయ్య, తొందర ముట్టియా అమ్మమ్మ. ఇంకెంతసేపు అమ్మమ్మ, మనం ఇంకా బాంబులు కాల్చుకోవద్దా మనం? బాంబులు నువ్వు అన్నం తిన్నాక మెల్లగా కాల్చుకున్నావు కన్నయ్య. సరేనే అమ్మమ్మ, అన్నం తిన్నాక కాల్చుకుంటా. అమ్మయ్య ఒక పని అయితే అయిపోయింది పట్టు, లోపలి పోయి అన్నం తిన్నాపా కన్నయ్య.
గీ యువతల బాధ గోడ మీద దీపాలు పెట్టవానే సావిత్రి?
అయ్యో నా మతి మండ, పెట్టలేదా? ఇటు పెడతావు పా కన్నయ్య, లోపలికి పోయి అన్నం తినోపా. నాకేంది అమ్మమ్మ, నేను ఇక్కడనే బాంబులు కాల్చుకుంటా, అందరు ఎగుతారు ఇప్పుడే. అది కన్నయ్య, అన్నం తిన్న తర్వాత వచ్చి కాల్చుకున్నావు పా, తినవు పా. తొందర తిన్నాం పా మరి. అబ్బా ఇది దీపాలు బాగానే పెట్టింది కదా సావిత్రి. నా ఇంటి ముందటనైతే ఒక్క దీపం లేదు కదా. ఈ దీపాలు తెచ్చుకున్నామంటే నా దగ్గర పైసలు లేవా. పోయి రెండు అందుకచ్చుకుంటా, అందుకచ్చుకొని ఇటోటి అటోటి పెడతా. ఈ మొదలై మామ కూడా ఈయనే ఉన్నాడు కదా. ఆ మామ, నీకు దీపావళి శుభాకాంక్షలే మామ.
ఆ సిట్టమ్మ, టాంకునే టాంకు. ఇక నీకు కూడా దీపావళి శుభాకాంక్షలే సిట్టమ్మ.
నీకు కూడా తాంకునే తాంకు మామ. గీ రెండు దీపం చిప్ మామ, గీ రెండు దీపం చిప్పలు తీసుకుపోవన్నానే మామ.
దీపం చిప్పలు కావన్నానే? సావిత్రి చూస్తే తిడుతుంది అదే మరి.
నా ఇంటి ముందట లేవే, ఇక దీపాలు తెచ్చుకుందామంటే పైసలు లేవు.
అయ్యో పైసలు లేవానే? నన్ను ఏమంటే ఇచ్చేటోని కాదు నీకు.
ఏ ఉండు మామ, నిన్ను అడుగుతానా గట్లా?
ఏ నీకంటే కొన్నానే చిట్టమ్మ. సరే ఓ రెండు దీపాలు తీసుకపో ఆ గోడ మీది, అది చూడకముందు తొందర ఓ.
సరే మామ, తీసుకపోతా. అబ్బా నా ఇంటి ముందు ఇప్పుడు మంచిగా ఉన్నది, ఇప్పుడు దీపావళి తీరు అనిపిస్తుంది నాకు. తాతయ్య ఇగో నా బాంబులు.
కన్నయ్య మెల్లగా గియ్యి, జాగ్రత్త.
దా తాతయ్య ఎగిద్దాం. తాతయ్య ఇట్రా, చిచ్చుబుడ్డ ఎగుతుంది ఇది. ఏ ఏ ఏ ఏ అమ్మమ్మ మస్తు ఎగుతుంది కదనే చిచ్చుబుడ్డి. అవును కన్నయ్య, మంచిగా ఎగుతుంది.
దూరం దూరం ఉండు కన్నయ్య. సావిత్రి, గా చిట్టిని కూడా పిలువరాదే పాపం, అది ఒక్కతే ఉన్నదాడా.
సరే పట్టు. సీతమ్మ ఇక రావే, మామూలు వెళ్దాం. అత్తనక్క. అబ్బా మీదికి ఎంత కోపం ఉన్నా మా సావిత్రి అక్క ఎంత మంచిది. తాయే సీతమ్మ. అబ్బా చిచ్చుబుడ్డి మంచి ఎగుతుంది. కన్నయ్య నువ్వేనా ఇచ్చింది? అమ్మమ్మ నువ్వు కొన్ని బాంబులు ఎగిస్తావా? అబ్బో అడ్డు కన్నయ్య, నాకు ఎయ్యరాదు, నువ్వే ఎగించుకో అన్ని. నేను కాంతమ్మ అమ్మోళ్ళ ఇంటికి పోతాను, ఇక నువ్వు బాంబులు ఎగించుకొని రా, నువ్వు కూడా మెల్లగా తాతను పట్టుకొని. సరేనా అమ్మమ్మ, బాంబులు ఎగించినాక నేను తాతయ్య తీసుకొని చింటు దగ్గరికి వస్తా. చిట్టి మనం పోదామా కాంతమ్మ ఇంటికి? పోదాం పా అక్క, పోదాం.
లింగి, దీపాలు మంచిగా ముట్టించినవే.
అదే బావా, ఇక నువ్వు దుబాయ్ నుంచి వచ్చినావు కదా, ఆ సంబరంలో ఇక అన్నీ ముట్టించిన.
ఇట్లా నానే లింగి, ఇగోయే నీకోసం మంచి మంచి బాంబులు తీసుకొని వచ్చిన, అన్నీ కాలువు.
సరే బావా, ఇద్దరం కలిసి వెళ్దాం.
సరే డార్లింగ్.
అగో ఏమో అంటానవేంది బావా, నన్ను గిట్ట తిడతానవా ఏంది?
ఏ కాదే లింగి, డార్లింగ్ అంటే ఇష్టమైన వాళ్ళు అన్నట్టు.
<laughs> అట్టనా బావా? సరే బావా, ఇక పేలుతామా బాంబులు?
సరేనే పటు.
బావా దాయిగా తొందరగా, అది ఎగుతుంది.
కాంతం, ఈ దీపాలను చూస్తుంటే మంచిగా అనిపిస్తుంది కానీ.
అవునయ్యా, నాకు కూడా మంచిగా అనిపిస్తుంది. మన కొడుకు కోడలు చూడు, అలా చూస్తుంటే ఇంకా ముద్దుగా అనిపిస్తుంది.
కాంతం ఏం చేస్తారే, బాంబులు వెళ్తారా?
ఆ రాయలింగక్క రా, బాంబులే వెలుస్తానమే. గిప్పుడానే మీరు వచ్చేది? నోముకున్నప్పుడు రారే అంటే మెల్లగా పనితీరినాక వచ్చినట్టున్నారుగా ఇద్దరు.
అయ్యో నోము అయిపోయిందానే కాంతం, ఇక ఇంటికాడ కొన్ని దీపాలు ముట్టించినవే, దానికే లేట్ అయింది.
సరేనే లింగక్క, ఇక ఈడు దాకా వచ్చిర్రు కదా, మనిషికో రెండు చిచ్చుబుడ్లు కాలుద్దాం రారి. సావిత్రి ఇక నువ్వు కూడా గీ రెండు కాలువే.
సరేనే కాంతం, కాల్చుకుందాం పట్టు.
దోస్తులు చూసిరు కదా మా దీపావళి వీడియో ఎట్లున్నది, మంచిగున్నదా? మీకు నచ్చితే తప్పకుండా లైక్ షేర్ కామెంట్ అయితే చేయుర్రి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మరొక వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తా. దోస్తులు ఏమనుకోకుర్రి, మాకు నోములు ఉండడం వల్ల ఇక ఈ వీడియోనైతే కొంచెం తొందర తొందరగా చేసినాం. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మాత్రం పట్టించుకోకండి ప్లీజ్. బాయ్ బాయ్ దోస్తులు, మళ్ళొక వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాం.